కాకినాడ రూరల్ కరప మండలం వేళంగి గ్రామంలో శ్రీ శ్రీనివాస నర్సింగ్ హోమ్ ఆవరణలో సమావేశం అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ N T R health university vice chancellor A V Krishnamraju విచ్చేశారు. విశిష్ట అతిథులుగా Saladi V V S S Murthy, P Venkata Sivaprasad, Gollaprolu V V Ramanamurthy, N C C officer Baddireddy Venkanna పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ అధినేత బొండ వెంకన్నరావు మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా పది సంవత్సరాలుగా చేసిన కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ డైరెక్టర్ బొండా వీర వెంకట సత్యనారాయణ, శ్రీమతి లక్ష్మీకుమారి మరియు బొండా సూర్యారావు, శ్రీమతి అంతరాణి, బొండా రాజ్కుమారు, శ్రీమతి హర్ణ పాల్గొన్నారు. ఏడు వందల మంది మహిళలు, పురుషులకు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన వివి కృష్ణంరాజు ఎస్వీవీఎస్ఎన్ మూర్తి ట్రస్ట్ తరపున ఘనంగా సత్కరించడం జరిగింది.
సార్, వెళ్ళి చూడండి.
గారు గత రెండు లేదా మూడు సంవత్సరాలుగా నాకు బాగా పరిచయం అయ్యారు. చాలా క్లోజ్గా మాట్లాడుతుంటాం. డాక్టర్ గారు చేసే సేవా కార్యక్రమాలు నేను చాలా సంవత్సరాలుగా వింటూ ఉన్నాను. అయితే ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం ఈసారి నాకు డాక్టర్ గారు ఇచ్చినందుకు నేను ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు నాకు కూడా చాలా ఇష్టం. డాక్టర్ గారు ఇటువంటి సేవా కార్యక్రమాలు ఫ్యూచర్లో ఇంకా బాగా కంటిన్యూ చేయాలని, దీనికోసం మా అవసరం ఏమన్నా ఉంది అనుకుంటే తప్పనిసరిగా డాక్టర్ గారు మమ్మల్ని అడగాలి, మేము చేయడానికి ముందుగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ముందున్నటువంటి పెద్దలు, అలాగే దీంట్లో పాల్పంచుకోవడానికి విచ్చేసినటువంటి గ్రామస్తులు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వెంకన్నరావు గారు గత ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నాకు పరిచయం ఉంది. వైద్యం వృత్తి ఒక మంచి సేవా కార్యక్రమం.
చెప్ప ఎన్ని సంవత్సరాలు నేను వెంకటలో చూస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం, ఉన్న ప్రతి పేషెంట్ కూడా ఆ నేను చేయగలిగినటువంటి సహాయం వాళ్ళకి చేయాలని ఆ ఆ ధనంతో సంబంధం లేకుండా చేసినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి వెంకట్రావు గారు. అలాగా చాలా తక్కువ మంది వైద్యులు ఉన్నారు. ఇప్పుడే చెప్పారు, వాళ్ళ పిల్లలు కూడా వచ్చి, మా పెద్దవాడు ఫిజిషియన్, చిన్నవాడు క్యాన్సర్ సర్జను, పెద్ద కోడలు గైనకాలజిస్ట్, చిన్న కోడలు పీడియాట్రిషియన్. లాస్ట్ టైం వారు పిలవగానే ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది పిల్లలతో. నాది మందుల కంపెనీ వలన ఆ రోజు నెల, రెండు నెలలు, మూడు నెలలు డాక్టర్స్ ఎన్ని నెలలు రాస్తే అన్ని నెలల వారికి మందులు ఇవ్వడం జరిగింది. ఆ రోజు రెండు వందల మంది దాకా మేము మందులు ఇవ్వడం జరిగింది. దీనికి ఇన్స్పిరేషన్ మేము ఇంటి
అంటే విద్యాభివృద్ధికి మరింత ఆ, ప్రోత్సాహం ఇచ్చేలాగా మీ ట్రస్ట్ కార్యక్రమాలను కొంచెం స్పీడప్ చేయాలనేటువంటి విషయాన్ని ఆ, నేను మేమందరం కూడా గ్రహించాం. తప్పకుండా మీ సూచనని వచ్చే మీటింగ్ కాకపోయినా పై మీటింగ్ నుంచి అయినా అమలు పరచడానికి శాయశక్తులుగా కృషి చేస్తామని వారికి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మన ఫార్మా కంపెనీ సెల్డమ్ కంపెనీ అధినేత, మరి మా చిరకాల మిత్రుడు శ్రీ సలాది.
ఈ ట్రస్ట్ ఆఫ్ బొoడా యాక్టివిటీస్ ఇంకా బాగా ఉన్నత స్థాయిలో పెంచి చేసి వారు చిరస్మరణీయంగా ఈ ఊళ్ళో ఉంటారని ఆశిస్తున్నాను.